Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, ఆయనను
మనలను ప్రేమించిన వాని ద్వారా
మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. మనకు విజయోత్సాహము అవసరము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడులో యేసుక్రీస్తు ద్వారా మనకు అత్యంత విజయము పొందుచున్నామని అపోస్తలుడైన పౌలు గట్టిగా తెలియజేస్తున్నారు. ఆ సత్యాన్ని నమ్మటము మనకు మనోధైర్యాన్ని ఇస్తుంది. మనకు ఏ సమస్య కలగకముందే మనం విజయం పొందుతామని తెలుసుకుంటే మనము అత్యంత విజయాన్ని పొందినట్లుగా ఉంటుంది. కొన్నిసార్లు మనకు కష్టాలు, ముఖ్యంగా దీర్ఘకాల కష్టాలు కలిగినప్పుడు మన మనోధైర్యము కదిలించబడుతుంది. మన మీద దేవునికున్న ప్రేమయందు ఎంత విశ్వాసం ఉంచాలంటే మనకు ప్రతికూలంగా ఏది వచ్చినప్పటికీ మనము అత్యంత విజయులమని లోపల ఎరిగి ఉండాలి. నిజంగా మనం విశ్వాసం కలిగి ఉంటే ఏ బాధకు, సవాళ్లకు లేక
కష్ట సమయాలకు భయపడనవసరం లేదు, ఎందుకంటే అవి సమసిపోతాయని మనకు తెలుసు కనుక.
మనకు ఎప్పుడైనా ఏ విధమైన సమస్య అయినా ప్రతికూలముగా ఉద్భవించినప్పుడు నీవెల్లప్పుడూ ఇది గుర్తుంచుకో,
ఇది కూడా సమసిపోతుంది.
కష్ట సమయంలో భవిష్యత్తు యందు నీకు ఉపయోగపడేది ఏమిటంటే దీని వలన నేర్చుకుంటున్నాను అని విశ్వసించు.
కాబట్టి
మనం విశ్వాసంతో అడుగువేసి అన్ని విషయాలలో నమ్మిక కలిగి ఉండాలని నిర్ణయించుకోవాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.